హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మన ఎదర గార్డెన్లో చక్క మిరప మొక్కలు చూసారు, ఎంత బాగున్నాయో. చక్కగా రెండు మొక్కలు ఉంచానండి. మొత్తం నారు పీకి మొన్న నారేసి వీడియో కూడా పెట్టానండి మీకు నేను. చక్క ఈ ఒక్క మండకే ఐదు కాయలు వచ్చినాయి. ఇవి తెల్ల సన్నాలండి ఇవి. అదిగోండి పై మండ చెట్టు, అదిగోండి ఆ మండ, ఆ మండ కూడా ఎలా కాసింది చూడండి అసలు. కానీ మన చోట కొద్దిగా కనపడుతుంది కానీ చాలా పెద్ద కాయలు అయితే అండి. కూరకి ఏంటంటే చట్నీకి వచ్చేస్తే ఒక ఐదారు రోజులు అట్లాగే ఉంచామనుకోండి చట్నీకి వస్తుంది. తెల్ల సన్నాలని కారం ఉంటుందండి, కొద్దిగా ఘాటు ఘాటుగానే ఉంటుందండి. కాదు మన కారం తక్కువ తింటాం కాబట్టి మనకు సరిపోతాయి. పది చెట్లు వేద్దాం ఎంత ట్రై చేసాం ఐదారేళ్ళని చేయలేకపోతున్నానండి. మామూలుగా ఆకతాయితనంగా సరుకులు తెచ్చినప్పుడు అందులో గింజలు మిగిలేండి. చక్కగా తొడియా తీసినప్పుడు గింజలు దొరికితే అవి బయట పడేయటం ఎందుకని చెప్పి ఇటు బయట ఇటు దొడ్లు వేసానండి ఎదురు పెరట్లో. ఆ పెరట్లో వేసిన గింజలు కాయలండి వేస్ట్గా పడేస్తే గింజలు ఇవి మనకు కావాలని పోతే మాత్రం ఇటు నారు మొలవదండి. ఒక్కటే చెట్టు చూసారు అదిగోండి, దాని వెనకాల కూడా కనపడే చెట్టు కూడా అదే. మొత్తం పది కాయల వరకు ఉన్నాయి కదా. మన మిరప చెట్టు ఎలా ఉందండి? మీకు నచ్చిందండి మన మిరప చెట్టు? మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి అండి. Please subscribe.